రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తోట మహేష్ రెడ్డి జెడ్పీటీసీ పర్లపాడు తొమ్మిదో కాడికి కోరుతున్నాము.
ఆ!
లాస్ట్ కాడికి తొమ్మిదో కాడికి
ఆహా!
ఎడిపై స్కూలు యాజమాన్యం వారు అందుబాటులో రావాలి రావాలి.
కేక!
ఎడిపై స్కూలు మన ఏటి పిచ్చి పక్కన స్కూలు ఎడిపై స్కూలు యాజమాన్యం వారు అందుబాటులోకి రావాల్సిందిగా కోరుతున్నాము. లాస్ట్ కాడికి సన్మానం చేయాలి.
ఆ! కేక! అటు పోలీసులు చెప్పు వాళ్ళు చెప్తారు. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆ! గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఆ! ఏయ్! ఆ! ఆహా! ఆహా! అబ్బా! ఆ!
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా!
ఏంది నాకు తెలియదు.
హలో అన్నా, ప్లేట్లు ఎక్కడంటే అక్కడ వేయకండి, ట్రాక్టర్ ట్రాక్టర్లో వేయండి. ఏం మన ఇళ్ళలో తగ్గి వేసుకుంటారు ఆ ప్లేట్లు? అడవేం ట్రాక్టర్లో వేయండి, అంత బరువు ఉందండి.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందున్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు చేపు దొంగలున్నారు, జాగ్రత్త. ఇప్పుడే ఒక ఆయన సెల్ టచ్ సెల్ పోయిందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఎవరైనా సరే మీ పర్సులు కానీ సెల్ ఫోన్లను కానీ జాగ్రత్తగా ఉంచుకోవాల్సిందిగా పోలీస్ వారి విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ ఆ సెల్ ఎవరైనా తీసుకుంటే కూడా ఇవ్వండి. సీసీ కెమెరాలు ఇప్పుడు కోర్టు దగ్గర కూడా స్ట్రైట్ గా సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే అన్నదాన తిరునాల మొత్తం కన్ను రన్నింగ్ లో ఉంది. సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే జరుగుతుంది. ఆ బండలాగుడి పోటీలు కావచ్చు, అన్నదాన కార్యక్రమం కావచ్చు, ఇంకా మిగతా కార్యక్రమాలు కావచ్చు, సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే ఉన్నాయి.
ఆ! కేక! ఆహాహా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగులము లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషాల సమయం.
బాబు వాటర్ ప్యాకెట్లు ఒక్కొక్కటి బాబు, నువ్వు పగలే
ఆ! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఒక్కంగులం లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఐదో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జతగా ఎనిమిది మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, చిలుమూరు కొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మూడు నిమిషాలు. ఆ! కేక! ఆహా! ఆ! ఆ!
ఆ రెండు నిమిషాలు. ఆ పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు. సమయం ఒక్క నిమిషం. ఆ ముప్పై సెకండ్లు,
పిల్లలు వాటర్ బ్యాగ్ పిల్లలు పిల్లలు ట్రాక్టర్లో పిల్లలు వాటర్ బ్యాగ్ ఒక్కొక్కటి.
ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
ఆ మనిషికి సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్నారు నా ఇండియన్ బుల్స్.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోనా నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల నలభై నాలుగు అడుగుల ఆరంగుళాల దూరాన్ని లాగి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సార్, పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు మొత్తం ఇప్పుడు వచ్చే జతలు రెండు జతలు కాంపిటీషన్ జతలు కాబట్టి మొత్తం అందరూ కట్టెలు దాటుకోవాలి. లోపలికి ఎక్కువ వచ్చినారు, ఎక్కువ ఉన్నారు, కట్టెలు దాటుకోవాలి సార్. పోలీస్ వారు పంపించండి సార్. మొత్తం అందరూ కట్టెలు దాటించాలి సార్. ఎందుకంటే ఎవరికి కేలుస్తుంటే లోపలికి వచ్చినా కూడా చెడ్డ.